సినిమా థియేటర్కి వెళ్ళగానే మనకు కనిపించే యాడ్. ఈ యాడ్కి అసలు ప్రజలు కానీ వచ్చే వాళ్ళంతా విపరీతంగా కనెక్ట్ అవుతారు. అసలు దాని పేరు మీద సినిమాలు వచ్చాయా లేకపోతే అదొక చాలా ఒక ఇంట్రెస్టింగ్ థింగ్గా మారిపోతుంది. సరే, నగరము ప్రజలు అటు ఉంచితే ఇప్పుడు ఇదే విషయాన్ని ప్రజలు వైసీపీ గురించి అనుకుంటున్నారు. ఈ వైసీపీకి ఏమైంది, ఈ వైసీపీ నాయకులకి ఏమైంది, ఈ జగన్కి ఏమైంది, వైసీపీ మాజీ మంత్రులకి ఏమైంది అంటే అందరూ ఇలా మాట్లాడుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలు అయితే వీళ్ళు మాట్లాడిన ప్రెస్ మీట్లు కానీ లేదా వీళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన అంశాలు కానీ మనం జాగ్రత్తగా గమనిస్తే, ఏయ్ మేము మళ్ళీ వస్తున్నాం, మీ అంతు తేలుస్తాం, మేము అన్నీ రాసుకుంటున్నాం, ఒక్కొక్కళ్ళ లెక్క తేలుస్తాం, మీ అందరికీ మా చేతిలో మూడిందే, ఎవరిని వదిలిపెట్టం అని చెప్పి ఎప్పుడైతే ఇలా చెప్పిన తర్వాత వాళ్ళందరిపై కేసులు నమోదయ్యాయో ఎవరెక్కడికి వెళ్ళిపోయారో తెలియటం లేదు. మరి ఈ డాంభికాలు, ఈ స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళు పోనీ వాళ్ళన్నా బయట ఉన్నారా కేసులు నమోదైన తర్వాత అంటే, మా ఇంట్లో శుభకార్యం ఉంది, మా ఇంట్లో పెళ్ళి ఉంది, మా ఇంట్లో పేరెంటం ఉంది, లేదా మా ఇంట్లో రకరకాల పనులు ఉన్నాయి అని ఒకళ్ళు తప్పించుకుంటారు. అదేంటో ఒకసారి అందరికీ కూడా అనారోగ్య సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి, హెల్త్ సమస్యలు వస్తూ ఉంటాయి. సరే, ఇక్కడ ఏదో వెటకారం చేస్తున్నామని కాదు, సీరియస్నెస్ ఉండొచ్చు, లేకపోతే ఆ విషయాలపై డాక్టర్లు పర్యవేక్షిస్తారు. కానీ ఒకసారి అనారోగ్యాలు వస్తాయి, అనారోగ్యాలు చూపించి యాంటిసిపేటరీ బెయిల్స్కి వెళ్తారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు ముందుగా ఈ వైసీపీ వాళ్ళకి ఏమైంది, ఈ నగరానికి ఏమైంది అన్నట్టు అసలు వాళ్ళ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే ఆయనకి ఏమైందని కూడా మాట్లాడుకుంటున్నారు. అసెంబ్లీకి రారు, వచ్చే వాళ్ళని వెళ్ళనివ్వరు. పోనీ ఏపీలో ఉంటారా అంటే ఉండరు, కర్ణాటక పౌరుల్లాగా కర్ణాటకలో బెంగళూరులో ఉంటారు. పోనీ జనంలో తిరుగుతారా అంటే అది లేదు, ఏపీలో ఉండరు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆయనకి తానా అంటే తందానా అన్న వాళ్ళు, నోటికి అద్దు అదుపు లేకుండా పనిచెప్పిన వాళ్ళు, ఇష్టం వచ్చినట్టు దోపిడీకి పాల్పడి ప్రజల సొమ్ముల్ని ఆస్తుల్ని అరాచకం సృష్టించిన వాళ్ళు ఏమన్నా ఉన్నారు అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే రెడ్ కార్నర్ నోటీసులు, కోర్టులు, జైళ్ళు, తర్వాత యాంటిసిపేటరీ బెయిల్లు, భూమి సూర్యుడి చుట్టూ టపటపా తిరిగినట్టు వీళ్ళందరూ కోర్టులు, జైళ్ళు, బెయిల్లు, యాంటిసిపేటరీ బెయిల్లు, ఇది పరిస్థితి. మరి ప్రెస్ మీట్లు పెట్టి రెండ్రా చూసుకుందాం, మీకు దమ్ముంటే ఇన్ని కేసులు పెట్టండి అని చెప్పి కూటమి ప్రభుత్వానికి సవాల్ విసిరిన వాళ్ళంతా కూడా ఎందుకు మరి తప్పు చేయ చేయ చేయలేదు అని భయపడినప్పుడు మరి ఎందుకు బెయిల్స్కి వెళ్తున్నారు, ఎందుకు యాంటిసిపేటరీ బెయిల్స్కి వెళ్తున్నారు, ఎందుకు ఒక్కసారి అనారోగ్యాలు వచ్చేస్తున్నాయి, ఎందుకు ఒక్కసారే మేము ఇప్పుడు వస్తాం అప్పుడు వస్తాం అని చెప్తున్నారు, విచారణలకు ఎందుకు హాజరవ్వట్లేదు, ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నారు, పోనీ విచారణకు వస్తున్నారంటే అది లేదు. క్వార్జ్ ఖనిజం కొల్లగొట్టారు అని చెప్పినటువంటి కేసులో ఏదైతే కాకాణి గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి ఉన్నారో ఆయన క్లియర్ కట్గా ఎస్సీ ఎస్టీ చట్టం కింద సెక్షన్లు నమోదయ్యాయి క్వార్జ్ అక్రమాలు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి గిరిజనులను బెదిరించారన్న విషయంలో కూడా కేసు నమోదైంది. ఇంకొక పక్కన దర్యాప్తుకు వస్తున్నారంటే అది సహకరించటం లేదు. ఇదిగో వస్తా అదిగో వస్తా అంటున్నారు, రావట్లేదు. ఒక కాకాణి గోవర్ధన్ రెడ్డే కాదు, దాదాపుగా అందరి పరిస్థితి ఇలాగే ఉంది. అయితే ఇంకొక పక్కన కొడాలి నాని గారికి రక్తనాళాలు మూసుకుపోయి జీర్ణకోశ సంబంధి వ్యాధితో ముందు అడ్మిట్ అయినప్పటికీ కూడా హార్ట్ ప్రాబ్లం అని చెప్తున్నారు. తర్వాత ముంబైలో చికిత్స. కాకపోతే ఆయన వల్లభనేని వంశీని జైలుకు వెళ్ళి పరామర్శించిన తర్వాత వంశీ చెప్పిన విషయాలన్నీ కూడా చాలామంది వైసీపీ నేతలకు ఫోన్ చేసి చెప్పారని, అక్కడ జైల్లో పడుతున్న ఇబ్బందులన్నిటి విషయాల్లో కూడా ఏం జరుగుతుంది అని చెప్పారని. ఇబ్బంది అంటే రూల్ ప్రకారం జరుగుతున్నాయి అక్కడ అన్ని ఇబ్బందులు అంటే ఎవరేమి ఇబ్బందులు పెట్టరు, రూల్ ప్రకారం జరుగుతున్న అంశాలని చెప్పినప్పటికీ ఇంత ఘోరంగా ఉంటుందా జైల్ లైఫ్, తిండికి కానీ లేకపోతే కింద పడుకుంటున్న విషయాలు కానీ, ఇవన్నీ చాలామందికి వైసీపీ నేతలకి ఒక నెల రోజులు అయిపోయినా వంశీకి బెయిల్ రావటం లేదు, ఇది పరిస్థితి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పారని చెప్పి ఒక చర్చ నడుస్తోంది పొలిటికల్ సర్కిల్స్లో. మరి ఈ నేపథ్యంలో మరి ఎందుకు డాంబికాలు చెప్పడం, భయపడం అంటాం, మరి ఎందుకు కనిపించటం లేదు? ఈ పైన పటారం లోన్ లటారం లాగా ఉన్నటువంటి కలుగు వీరులపై చర్చ ప్రారంభిద్దాం. చిన్న విరామం తర్వాత చర్చ ప్రారంభమవుతుంది, చూస్తూనే ఉండండి. నగరానికి ఏమైంది? ఇది సినిమా థియేటర్కి వెళ్ళగానే మనకు కనిపించే యాడ్. ఈ యాడ్కి అసలు ప్రజలు కానీ వచ్చే వాళ్ళంతా విపరీతంగా కనెక్ట్ అవుతారు. అసలు దాని పేరు మీద సినిమాలు వచ్చాయా లేకపోతే అదొక చాలా ఒక ఇంట్రెస్టింగ్ థింగ్గా మారిపోతుంది. సరే, నగరము ప్రజలు అటు ఉంచితే ఇప్పుడు ఇదే విషయాన్ని ప్రజలు వైసీపీ గురించి అనుకుంటున్నారు. ఈ వైసీపీకి ఏమైంది, ఈ వైసీపీ నాయకులకి ఏమైంది, ఈ జగన్కి ఏమైంది, వైసీపీ మాజీ మంత్రులకి ఏమైంది అంటే అందరూ ఇలా మాట్లాడుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలు అయితే వీళ్ళు మాట్లాడిన ప్రెస్ మీట్లు కానీ లేదా వీళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన అంశాలు కానీ మనం జాగ్రత్తగా గమనిస్తే, ఏయ్ మేము మళ్ళీ వస్తున్నాం, మీ అంతు తేలుస్తాం, మేము అన్నీ రాసుకుంటున్నాం, ఒక్కొక్కళ్ళ లెక్క తేలుస్తాం, మీ అందరికీ మా చేతిలో మూడిందే, ఎవరిని వదిలిపెట్టం అని చెప్పి ఎప్పుడైతే ఇలా చెప్పిన తర్వాత వాళ్ళందరిపై కేసులు నమోదయ్యాయో ఎవరెక్కడికి వెళ్ళిపోయారో తెలియటం లేదు. మరి ఈ డాంభికాలు, ఈ స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళు పోనీ వాళ్ళన్నా బయట ఉన్నారా, కేసు